నీలాపనిందల పాలవుతాడు. రాజు ఏం చేస్తాడే అంటే పాల దుత్తంలో అంటే పాలకుండలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూసి నీలాపనిందలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు ఏం చేశాడే అంటే సూర్యుని దగ్గరికి వెళ్ళి ఒక శమంతకమణిని తెచ్చుకున్నాడు. అది ఎనలేని బంగారాన్ని, ప్రతిరోజు ఎనలేని బంగారాన్ని ఇస్తుందట. దాన్ని చూసిన కృష్ణునికి ఆశ కలిగి అయ్యా నాకు ఇయ్యవయ్యా అది అంటాడట. కానీ ఆయన ఇవ్వడు. ఒకానొక రోజు అతని తమ్ముడు అంటే సత్రాజిత్ తమ్ముడు ప్రసేనజిత్ అని ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు, ఆ శమంతకమణి మెడలో వేసుకొని అడవికి వెళ్తాడట.
ఏమంటున్నావా అక్క? ఏమంటుంది అక్క?
అక్కడ అడవిలో ఒక సింహము ఆయనను చంపి ఆ యొక్క హారాన్ని తీసుకొని వెళ్తుందట. వెళ్తూ ఉండగా ఆ సింహము జాంబవంతుడు చూస్తాడట. జాంబవంతుడు చూసి ఈ సింహం దగ్గర మంచి గొప్ప విలువ కలిగిన మణి ఉంది కదా, దీన్ని నేను తీసుకెళ్లి నా కూతురు జాంబవతికి ఇస్తానని చెప్పి ఆ సింహాన్ని చంపి ఆయన ఆ యొక్క మణిని తీసుకెళ్లి తన కూతురైన జాంబవతికి ఇస్తాడట. కానీ ఈ రాజుగారు ఏం చేశాడు, శ్రీకృష్ణుడు నన్ను అడిగాడు కాబట్టి అతన్ని నా తమ్ముని చంపాడు, ఆ మణిని అపహరించాడని నింద మోపుతాడట. ఆ విధంగా చంద్రుడిని చూసిన కారణంగా శ్రీకృష్ణుడు నీలాపనిందల పాలవుతాడు. ఇక శ్రీకృష్ణుడే తనను చంపుతాడన్న ఆ యొక్క ఆ క్షీరభాండంలో చూసి నిందన పడిన ఆ శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు అంటే ఆ మణిని వెతికేందుకు అడవికి వెళ్తాడట. ఆ సింహం అడుగుజాడలు, జాంబవంతుని అడుగుజాడలు వెతుకుతూ వెతుకుతూ జాంబవంతుని గుహలకు వెళ్తాడట. వెళ్ళి తన కూతురు ఆడుకుంటున్న ఆ మణిని చూస్తాడు. చూసి అప్పుడు ఇవ్వమంటే జాంబవంతుడు ఇతనిపై యుద్ధానికి వస్తాడట. పద్దెనిమిది రోజులు అహోరాత్రాలు భీకరమైన పోరాటం చేస్తారు. అప్పుడు ఇన్నాళ్ళు నాతో యుద్ధం చేయగలిగిన శక్తి ఉన్నది ఎవరికయ్యా అంటే ఒక శ్రీరామచంద్రుడికే కదా. అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుడే కృష్ణుని రూపంలో నాతో యుద్ధం చేస్తున్నాడని చెప్పి జాంబవంతుడు గ్రహించి అతని క్షమాపణ అడిగి మణినిచ్చి తన ఆ కూతుర్ను కూడా అతనితో పెళ్లి చేయించి పంపించి వేస్తాడట.
తీసుకొని వస్తావా మీ ఇంటికి? మీ ఇంటికి తీసుకెళ్తావా పాపని?
అంతటా ఈ శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు వెళ్ళి ఆయనకు జరిగిన విషయం అంతా వివరించగా అప్పుడు పొరపాటును తెలుసుకున్న సత్రాజిత్తు తన కూతురైన సత్యభామను కూడా ఇతనికిచ్చి పెళ్లి చేస్తాడు.
తీసుకెళ్ళవా? తీసుకెళ్ళవా మీ ఇంటికి? ఉం? వెళ్దామా మీ ఇంటికి? మీ ఇంటికి వెళ్దామా పాపని?
ఈ విధంగా శ్రీకృష్ణుడు అంతటోడే నీలాపనిందల పాలయ్యాడు.
ఉం? వచ్చామా మేము?
మనం ఎంత పంతులు గారు చెప్పింది కదా అని చెప్పి అక్షతలు మీరు తల మీద వేసుకొని చంద్రుని చూస్తేందుకు పోయారు.
వచ్చామా మీ ఇంటికి? ఉం? రావాలా వద్దా?
మరి అక్షతలు వేసుకుంటే అక్షతలు వేసుకున్నంత మాత్రాన నీలాపనిందలు పడకుండా ఉండవు.
ఉం? తీసుకుంటారు. వెళ్దామా బాబు?
ఏమైతుందిలే అనుకుని వెళ్తాం. కొంత మన నెల రకరకాలు ఉంటారు
వెళ్దామా మీ ఇంటికి?
కదా. అక్షతలు వేసుకుంటే నీలాపనిందలు పోతాయి.
ఆ?
గమనించాం, ఒకసారి పరీక్షిద్దామని కూడా అనుకోవద్దట.
మీ ఇల్లు ఎక్కడ?
అక్కడ జరిగింది ఇవన్నీ జరుగుతాయా, దేవుళ్ళకి ఇంత కోపం వస్తుందా మన మీద అంటే వస్తుంది.
ఎక్కడ మీ మీ ఇల్లు?
ఎందుకయ్యా అంటే మరి మనకి ఇంత శక్తి ఇచ్చాడు, కాళ్ళు కళ్ళు మాట్లాడే శక్తి, ఆలోచించే మనసు అన్నిచ్చి బా భక్తిగా ఉండమంటే మనం చేయలేకపోతున్నాం. కాబట్టి చిన్నదానికి కూడా అధిక మొత్తంలో శిక్షనిచ్చేవాడే దేవుడు అంట.
కాబట్టి శ్రీకృష్ణుడు అంతటి వాడే తప్పించుకోలేదు. కాబట్టి మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. సకల జనులు కూడా ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజానంతరం కూడా అక్షతలు శిరస్సున వేసినచో నీలాపనిందలు కలుగక సకల ఐశ్వర్యాలు పొందుదురు. పూర్వము ఈ వ్రతమును సీతాదేవిని వెతుకుతున్నప్పుడు శ్రీరామచంద్రుడు, వృత్రాసురుని వధించినప్పుడు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదనం చేయనప్పుడు దేవాసురులను, కుష్ఠవ్యాధిని విరుకు విప్రుడు తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు చేసి సకల విజయాన్ని పొందుతారు. ఇది వ్రతకథ సమాప్త. జై బలో గణేష్ మహారాజుకి జై. స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకొని ఆ చేతులు పెట్టుకుని.